అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సూపర్ గుడ్ న్యూస్. E H S బిల్లుల చెల్లింపులకు సంబంధించి ప్రభుత్వం మరో సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుకు వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉద్యోగులకు గుడ్ న్యూస్. ఇక ఆరోగ్య కార్డుల సమస్యలకు చెక్. సో ఉద్యోగ పెన్షన్ల ఆరోగ్య భద్రతలో భాగంగా ఉద్దేశించిన ఈ ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ పథకాన్ని అందులో ఉన్న లోపాలను సరిదిద్దేందుకు ప్రభుత్వం చర్యలు ప్రారంభించింది. అందులో భాగంగా ఏడుగురు సభ్యులతో ఉన్నత స్థాయి కమిటీని కూడా ఏర్పాటు చేయండి చేయడం జరిగింది. వైద్య బిల్లుల ఆమోదంలో ఆలస్యం, రీఎంబర్స్మెంట్ పరిమితుల పెంపు, ఆరోగ్య కార్డుల జారీ వంటి సమస్యలను పరిష్కరించాలని ఉద్యోగ సంఘాలు ఎప్పటి నుంచో విజ్ఞప్తి చేస్తున్నాయి. ఈ సమస్యలను సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్ళగా కమిటీ ఏర్పాటైంది. ఈ కమిటీ ఎనిమిది వారాల్లోగా నివేదికను సమర్పించనుంది. అయితే ఈ అరవై రోజుల్లో ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ పథకంలోని సమస్యల పరిష్కారం అవుతాయని ఉద్యోగ సంఘాల ప్రతినిధులు ఆశిస్తున్నారు. ఉద్యోగులు, పెన్షన్ల, కుటుంబ సభ్యుల ఆరోగ్య భద్రతకు గతంలో ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ తీసుకువచ్చారు. అయితే ఈ పథకం అనుకున్న విధంగా అమలుకు నోచుకోలేదు. ఈ పథకం అమల్లో అనేక సమస్యలు అయితే వచ్చాయండి. ఈ సమస్యలను పరిష్కరించి ఆరోగ్య పథకాన్ని పూర్తిగా అమలు చేయాలని ఉద్యోగులు ఎప్పటి నుంచో కోరుతున్నారు. ఇక ఉద్యోగుల విజ్ఞప్తులపై గత నెలలో సీఎం చంద్రబాబు గారు స్పందించారు. ఈ సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఈ నేపథ్యంలోనే ఈ పథకంలో దీర్ఘకాలిక లోపాలను సరిచేసేందుకు గురువారం వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ ఏడుగురు సభ్యులతో కూడిన ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేశారు. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్, జీఏడీ విభాగం ప్రత్యేక ప్రధాన కార్యదర్శి, ముఖ్య కార్యదర్శి, వ్యయ విభాగం కార్యదర్శి, వైద్య ఆరోగ్య శాఖ కార్యదర్శి, డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ ట్రస్ట్ సీఈఓ, ఇతర ఉద్యోగ సంఘాల ప్రతినిధులతో కమిటీ వేశారు. ఈ కమిటీ ఎనిమిది వారాల్లో నివేదిక సమర్పించాల్సి అయితే ఉంటుంది. ఇక ఉద్యోగుల ఆరోగ్య కార్డులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కమిటీని ఏర్పాటు చేయడంపై ఏపీ ఐకాస చైర్మన్ అధ్యక్షుడు విద్యాసాగర్ హర్షం వ్యక్తం చేశారు. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని ఏపీ ఎన్జీఓ సంఘం ప్రధాన కార్యదర్శి డివి రమణ అభినందించారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఉద్యోగ సంఘాల ప్రతినిధులు ప్రభుత్వం ఏర్పాటు చేసిన కమిటీ అరవై రోజుల్లోగా సమస్యలన్నింటినీ పరిష్కరిస్తుందని ఆశిస్తున్నట్లు చెప్పారు. ముఖ్యంగా వైద్య బిల్లుల ఆమోదంలో విపరీతమైన ఆలస్యం జరుగుతుందన్నారు. అంతేకాకుండా జిల్లాలో మెడికల్ రీయింబర్స్మెంట్ బిల్లుల పరిశీలనకు ఉన్న పరిమితిని యాభై వేల నుంచి లక్షకు పెంచాలని, ఈ ఉద్యోగుల వైద్య సేవల పరిమితిని రెండు లక్షల నుంచి ఐదు లక్షలకు పైగా పెంచాలని విజ్ఞప్తి చేశారు. విశ్రాంత సిపిఎస్ ఉద్యోగులకు ఆరోగ్య కార్డులు ఇవ్వాలని కోరారు. ఇక ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్ల కుటుంబ సభ్యుల కోసం రెండు వేల పదమూడులో ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ పథకాన్ని అమల్లోకి తెచ్చారు. అయితే ఈ పథకం ద్వారా దాదాపు ఇరవై నాలుగు లక్షల మంది లబ్ధి పొందుతున్నారు. పథకానికి అయ్యే ఖర్చులో ప్రభుత్వం, లబ్ధిదారులు చెరసగం భరించాలి. దీనికోసం ఏటా దాదాపు మూడు వందల యాభై కోట్లు ప్రభుత్వం ఖర్చు చేస్తుంది. అయితే వైద్య సేవలకు చేసిన ఖర్చును సకాలంలో చెల్లించడం లేదని, వివిధ వ్యాధుల ప్యాకేజీ ధరలు పెంచాలని ఉద్యోగులు డిమాండ్లు చేస్తున్నారు. ఇక ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ కింద సేవలకు ఆసుపత్రులు ఆసక్తి చూపడం లేదని, ఫిర్యాదులకు పరిష్కారం దొరకడం లేదని, ఆన్లైన్లోని పోర్టల్లోని లోపాలు ఉన్నాయని ఉద్యోగ సంఘాల ప్రతినిధులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ క్రమంలోనే ఈ విషయాన్ని సీఎం దృష్టికి తీసుకువెళ్ళగా తాజాగా కమిటీ అయితే ఏర్పాటైంది.